ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీరామ్. నిన్నటి రోజున మనం దేవి భాగవతం ప్రథమ స్కందంలో శుకుడు వారి యొక్క మిథిలా యాత్ర గురించి చదువుకున్నాం. మిథిలా మిథిలా యాత్రకు వెళ్ళిన శుకమహర్షికి జనక మహారాజుకి మధ్యలో సంవాదం మనం చదువుకున్నాం. విదేహుడు గురువును శపించడం ఏమిటి అనే ప్రశ్న దగ్గర మనం ఆగిపోయాం. ఆ తర్వాత ఏం జరిగింది అనే కథ చదువుకుందాం. శుకుడు కొంచెం ఘాటుగానే మాట్లాడాడు. అయినా జనకుడు జితేంద్రియుడు, జీవన్ముక్తుడు కదా, నిండు కుండ వివరణ ఇచ్చాడు. విప్రేంద్ర, నువ్వన్నది నిజమే, అసత్యం ఏమీ లేదు. అలాగే జరిగి ఉంటుందని నా అభిప్రాయం కూడా. సరే, దానికేమి, వంశచరిత్ర కాసేపు అలా ఉంచుదాం. నువ్వు గురుపుత్రుడివి, గురువు నాకు పరమ పూజ్యుడు. పితృబంధాన్ని విడిచిపెట్టేసి పితృబంధాన్ని విడిచిపెట్టేసి నువ్వేమో అరణ్యాలకు పోవాలి అనుకుంటున్నావు. వెడతావు. వెళ్ళాక నీకు అక్కడ మృగాలతో అనుబంధం ఏర్పడుతుంది. ఏర్పడదా? సృష్టి అంతా ప్రాణకోటి ఉంది. మరి నిస్సంగత్వం నీకు ఎలా సాధ్యపడుతుంది? ఆహారం కోసం, అది ఆకో అలమో ఏదైనా కానీ దానికోసం చింత తప్పదు కదా. మరి నిశ్చింతుడివి ఎలా కాగలుగుతావు? వనాల్లో ఉన్న దండాజినాల చింత ఎటూ తప్పదు. అలాగే ఆలోచించినా ఆలోచించకపోయినా నాకు రాజ్య చింత తప్పదు. మోక్షానికి వికల్పాలు వస్తాయని ఊహించి నువ్వు దూరదేశాలకు పోవాలనుకుంటున్నావు. నాకు అలాంటి వికల్ప సందేహం లేదు. సర్వదా నిర్వికల్పుణ్ణి. హాయిగా తింటాను, సుఖంగా నిద్రపోతాను. నేను బద్ధుణ్ణి కాను అనే జ్ఞానం ఉంది కనుక నాకెప్పుడు సుఖమే, నీకెప్పుడు దుఃఖమే. బద్ధుణ్ణి బద్ధుణ్ణి అనుకుంటున్నావు కనుక. అందుచేత ముందు ఆ శంకను వదిలించుకో, సుఖపడతావు. ఈ దేహం నాది కాదు, ఈ బంధం నాది కాదు, ముక్తత్వం అంటేను. అలాగే ఈ ధనం, ఈ గృహం, ఈ రాజ్యం ఇవి ఏవి నావి కానే కావు అని జనకుడు ముగించాడు. శౌనకాది మహామునులారా, అప్పటికి శుకుడికి సంతృప్తి కలిగింది. వీడ్కోలు తీసుకుని వెంటనే వ్యాసాశ్రమం చేరుకున్నాడు. తిరిగి వస్తున్న కొడుకును చూసి వ్యాసుడు సంతోషించాడు. కౌగిలించుకుని శిరస్సు మూర్కొని స్వాగతం పలికాడు. కుశల ప్రశ్నలు అయ్యాయి. వేదవిదుడు, సర్వశాస్త్ర పారంగతుడు అయిన శుకుడు సమాహిత చిత్తంతో ఆ రమ్యమైన ఆశ్రమంలో ఉండిపోయాడు. రాజ్యం ఏలుతున్న జనకుడు సుఖంగా ఎలా ఉన్నాడో గ్రహించాక శుకుడికి పరనిర్వృతి కలిగింది. యోగ మార్గం ఆశ్రయించాడు. ఆనక కొంతకాలానికి పీవరి అనే సుందరిని వివాహం చేసుకున్నాడు. నలుగురు కొడుకులు, ఒక కూతురు కలిగారు. కృష్ణ, గౌరప్రభ, భూరి, దేవశ్రుతులు కొడుకులు. కూతురు పేరు కీర్తి. ఈమెను విభ్రాజుడి కొడుకు అణుహుడికి అణుహుడికి ఇచ్చి వివాహం చేశాడు. ఆ దంపతులకు బ్రహ్మదత్తుడనే పుత్రుడు జన్మించాడు. అతడు పృథివీపాలకుడయ్యాడు. చాలా కాలం రాజ్యం చేసి నారదోపదేశంతో బ్రహ్మజ్ఞానిగా మారి కొడుకుకి రాజ్యం అప్పగించి బ్రహ్మదత్తుడు బదరికాశ్రమం చేరుకున్నాడు. యోగ మార్గం అవలంబించాడు. శుకమహర్షి కూడా నారదుడి అనుగ్రహం వల్ల సద్యోముక్తి మార్గాన్ని గ్రహించి పితృబంధం తెగతెంపులు చేసుకుని కైలాస శిఖరానికి వెళ్ళిపోయాడు. సర్వసంగ పరాంగుముఖుడై ధ్యానంలో మునిగిపోయాడు. అటుపైని ఒకనాడు యోగ బలంతో ఆ గిరి శిఖరం నుంచి పైకెగిరి సిద్ధి పొందాడు. ఆకాశంలో సూర్యుడిలా వెలుగొందాడు. శరీరం గిరి శిఖరం మీద రాలిపడింది. వ్యాసుడికి విషయం తెలిసింది. పుత్రశోకం పట్టలేకపోయాడు. కొడుకా కొడుకా అని విలపిస్తూ ఆ కైలాస గిరి శిఖరం చేరుకున్నాడు. శుకుడు తపస్సు చేసిన చోట పరిభ్రమించాడు. అలసిపోయాడు. అతడి శోకాలాపాలను లోక శోకాలాపాలను కొండ గుహలు ప్రతిధ్వనించాయి. ఇప్పటికీ అక్కడ ఆ ప్రతిధ్వనులు వినపడుతూనే ఉంటాయి. పుత్రా పుత్రా అంటూ విలపిస్తున్న వ్యాసుడిని చూసి శివుడికి జాలి కలిగింది. స్వయంగా వచ్చి ఓదార్చాడు. వ్యాస, ఏమిటి ఈ వెర్రి? దుఃఖించకు. నీ పుత్రుడు మహాయోగి. అకృతాత్ములకు దుర్లభమైన పరమగతిని పొందాడు. అతడి కోసం విలపించకూడదు, తప్పు. పైగా నీకు శోకరహిత స్థితి తెలుసునాయి. నువ్వు శోకించడమేమిటి? ఆ కొడుకు వల్ల నీకు ఎంత కీర్తి వచ్చిందో గ్రహించావా నువ్వసలు? ఊరుకో ఊరుకో. శివుడి ప్రబోధం పనిచెయ్యలేదు. మహాదేవ, జగత్పతి, ఏం చెయ్యను? నా దుఃఖం ఉపశమించడం లేదు. కొడుకును చూడాలని తహతహలాడుతున్నాయి నా కళ్ళు అన్నాడు వ్యాసుడు. శివుడికి మరింత దయ కలిగింది. అయితే సరే సత్యవతి పుత్ర, నీ పుత్రుడి నీడ నీ పక్కనే ఉంటుంది. దాన్ని చూసి సంతృప్తి చెందు. శోకం విడిచిపెట్టు అని వరం ప్రసాదించి శివుడు మాయమయ్యాడు. వ్యాసుడికి కొడుకు నీడ కనిపించింది. చూసి సంతృప్తి చెందాడు. ఏడుపు ఆపేసి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. తన ఆశ్రమానికి వెళ్ళిన వ్యాసుడు ఏమి చేశాడు, ఎలా కాలం గడిపాడు అనే విషయం గురించి ఇప్పుడు మనం చదువుకుందాం.
తన దగ్గర వేదశాస్త్ర పురాణాలను అభ్యసించిన శిష్యులు అసిత, దేవల, వైశంపాయన, జైమిని, సుమంతులను ఐదుగురిని అంతకు ముందే లోకసంచారం కోసం పంపించే ఉన్నాడు వ్యాసుడు. ఇప్పుడు ఆశ్రమంలో తానొక్కడే. ఇది మరింత దిగులయ్యింది. తాను వెళ్ళిపోవాలి అనుకున్నాడు. పుట్టిన చోటు, కన్నతల్లి గుర్తుకు వచ్చాయి. గంగ ఒడ్డున కృష్ణద్వీపంలో అలనాడు తనను ప్రసవించి విడిచి కడివెడు దుఃఖంతో వెళ్ళిన తల్లి దాసరాజు కూతురు సత్యవతీదేవి జ్ఞాపకం వచ్చింది. వెంటనే కృష్ణద్వీపం చేరుకున్నాడు. తల్లి కనిపించలేదు. ఏమయ్యిందని పల్లెవారిని అడిగాడు. దాసరాజు సత్యవతిని శంతను మహారాజుకిచ్చి వివాహం చేశాడని చెప్పారు. దాసరాజును కలుసుకున్నాడు. కుశల వార్తలు అడిగి బయలుదేరాడు. సరస్వతీ నదీ తీరంలో ఆశ్రమం నిర్మించుకుని తపస్సుకు ఉపక్రమించాడు. సత్యవతి శంతనులకు ఇద్దరి కొడుకులు పుట్టారని శుభవార్త తెలిసింది. సోదరులు జన్మించారని సంతోషించాడు. చిత్రాంగదుడు మొదటివాడు, విచిత్ర వీర్యుడు రెండవవాడు. ఇద్దరు గుణవంతులు, రూపవంతులు, పరాక్రమంతు పరాక్రమవంతులును. శంతను మహారాజుకి మరో పెద్ద కొడుకు ఉన్నాడు. గంగాదేవి వల్ల జన్మించాడు. అతడే గాంగేయుడు, మహావీరుడు. ఈ ముగ్గురిని చూసుకుని శంతనుడు గర్వపడేవాడు. దేవతలకు కూడా అజేయుణ్ణి అని మురిసిపోయేవాడు. కొంతకాలానికి శంతనుడు కాలం చేశాడు. చిరిగిన వస్త్రంలా శరీరాన్ని విడిచిపెట్టేశాడు. ఆచారం ప్రకారం పెద్ద కొడుకు భీష్ముడు తండ్రికి ఉత్తర క్రియలు నిర్వహించాడు. చిత్రాంగదుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. సమర్థుడయ్యుండి తాను రాజ్యం వదిలేశాడు కనుక అప్పటి నుంచి గాంగేయుడు దేవవ్రతుడయ్యాడు. కాలం గడుస్తోంది. ఒక రోజున చిత్రాంగదుడు వేటకు వెళ్ళాడు. ఆ గాఢారణ్యంలో అతణ్ణి మరో చిత్రాంగదుడనే గంధర్వుడు చూశాడు. బల పరాక్రమాలకు మెచ్చి విమానం దిగి వచ్చాడు. వీరోచితంగా ద్వంద్వయుద్ధం జరిగింది. కురుక్షేత్రం అనే పేరుతో వ్యవహరింపబడే ఆ అరణ్య ప్రదేశంలో చెలరేగిన ఆ యుద్ధం మూడేళ్లు సాగింది. గంధర్వుడు జయించాడు. చిత్రాంగదుడు మరణించాడు. భీష్ముడు అంత్యక్రియలు జరిపించాడు. చిట్టి తమ్ముడు విచిత్రవీర్యుడికి పట్టం కట్టాడు. తాను సంరక్షకుడుగా నిలిచాడు. సత్యవతీదేవి మంత్రి, గురు ప్రబోధాలతో పుత్రశోకం నుంచి తేరుకుంది. వ్యాసుడు కూడా చిత్రాంగద మృతికి విచారించిన విచిత్ర వీర్య పట్టాభిషేకానికి సంతోషించాడు. క్రమక్రమంగా విచిత్ర వీర్యుడు యవ్వనంలో అడుగుపెట్టాడు. అతడికి వివాహం చేయాలని గాంగేయుడు భావించాడు. సరిగ్గా అదే సమయానికి కాశీరాజు తన కూతుళ్ళు ముగ్గురికి స్వయంవరం ప్రకటించాడు. దేశదేశాల నుంచి మహారాజులెంతో మంది వచ్చారు. గాంగేయుడు ఒంటరిగా వెళ్ళి వారందరినీ చీల్చి చెండాడి రాచకన్యలను ముగ్గురిని అపహరించి తెచ్చాడు. ముగ్గురిని తల్లి, సోదరి, కూతురులాగా మన్నించాడు. సోదరుడికిచ్చి వివాహం జరిపిస్తానని తన తల్లి తన తల్లి సత్యవతికి నివేదించాడు.
బ్రాహ్మణులను పిలిచి ముహూర్తం పెట్టించాడు. అంతలోకి ఒక రోజున ఆ ముగ్గురిలోనూ పెద్దమ్మాయి భీష్ముడి దగ్గరికి వచ్చి సిగ్గుపడుతూ ఒక విషయం చెప్పింది. తాను అంతకుముందే శాల్వ మహారాజును వరించానని, మా ఇద్దరికీ మానసికంగా వివాహం అయ్యిందని, అటుపైన నీ ఇష్టం అని తెలియపరిచింది. భీష్ముడు ధర్మ సంకటంలో పడ్డాడు. పెద్దలను, మంత్రులను, తల్లిని సంప్రదించాడు. వారి సూచన ప్రకారం ఆ అమ్మాయిని పంపించేశాడు. ఆ కన్యక సరాసరి శాల్వపతి ఇంటికి వెళ్ళింది. జరిగింది జరిగినట్టు చెప్పింది. పరస్పరం ప్రేమించుకున్నాం కనుక ధర్మపత్నిగా స్వీకరించమంది. శాల్వుడు అంగీకరించలేదు. నా కళ్ళ ముందే భీష్ముడు నీ చెయ్యి పట్టుకుని రథం ఎక్కించుకున్నాడు. ఇక నేను నీ పాణిగ్రహం పాణిగ్రహణం చెయ్యను. అతడు తల్లిలా భావించి నిన్ను పంపించినా నా దృష్టిలో నువ్వు పరోచ్చిష్టానివి, వెళ్ళిపొమ్మన్నాడు. ఏడుస్తూ భీష్ముడి దగ్గరికి వచ్చింది. జరిగింది చెప్పింది. అపహరించి తెచ్చావు కాబట్టి న్యాయతః నువ్వే నన్ను పెళ్లాడాలి అంది. లేకపోతే మరణిస్తాను అంది. భీష్ముడు ఒప్పుకోలేదు. మరొకరికి మనసిచ్చిన దానవు, నిన్నెలా మనువాడుతాను, పుట్టింటికి పొమ్మన్నాడు. ఆ కన్యకామణి అవమానం భరించలేక అడవులకు పోయింది. తపస్సుకి ఉపక్రమించింది. తక్కిన ఇద్దరు కన్యకలు అంబిక, అంబాలికలను విచిత్ర వీర్యుడు వివాహమాడాడు. తొమ్మిది సంవత్సరాలు రేయింబవళ్ళు వారితో సంసార సుఖాలు అనుభవించాడు. రాజయక్ష్మ వచ్చి అంటే క్షయ వచ్చి హఠాత్తుగా మరణించాడు. సత్యవతీదేవి దారుణంగా విలపించింది. ప్రేతకార్యాలు మంత్రులతో జరిపించింది. ఒక రోజున ఏకాంతంగా భీష్ముడితో సంభాషించింది. శంతను మహారాజుకి పెద్ద కొడుకువు కాబట్టి రాజ్యం పాలించమంది. సోదరుడి భార్యను స్వీకరించి వంశం నిలబెట్టమంది. ఈ యయాతి వంశం అంతరించిపోకుండా చూడమంది. భీష్ముడు అంగీకరించలేదు. తండ్రి కోసం అలనాడు ప్రతిజ్ఞ చేశాను కనుక రాజ్యము చెయ్యను, వివాహం చేసుకోను అని మరోసారి భీష్మించాడు. వంశం ఎలా నిలబడుతుందా అని సత్యవతికి దిగులు పట్టుకుంది. దానికి తోడు అరాచకం వచ్చి పడిందే అని మరొక భయం. అప్పుడు ధర్మశాస్త్రవేత్త భీష్ముడు ఒక సలహా చెప్పాడు. సద్బ్రాహ్మణుణ్ణి పిలిపించి కోడలితో నియోగించమన్నాడు. ఆ పుట్టేవాడు విచిత్ర వీర్యుడికి క్షేత్రజుడు అవుతాడు కనుక కులరక్షణ కోసం ఈ పాటిది తప్పు కాదన్నాడు. అప్పుడు ఆ మనుమడికి ఈ రాజ్యం అప్పగిద్దువు గాని నేను అతడి ఆజ్ఞలు శిరసా వహిస్తాను అని కూడా మాట ఇచ్చాడు. సత్యవతి సరేనని సమ్మతించింది. తాను కన్యగా ఉన్నప్పుడు పరాశరుడి వల్ల జన్మించిన వ్యాసుణ్ణి స్మరించింది. తలచినంతనే ప్రత్యక్షమయ్యాడు వ్యాసుడు. తల్లికి నమస్కరించి నిలబడ్డాడు. భీష్ముడు వచ్చి పొగలేని అగ్నిలా ఉన్న అన్నగారికి సపర్యలు చేశాడు. సత్యవతీదేవి మెల్లగా తన మనస్సులో ఉన్న మాట బయటపెట్టింది. వంశం నిలబెట్టమంది. వ్యాసుడు ఆప్త ఆప్తవాక్యంగా స్వీకరించాడు, అంగీకరించాడు. ఋతుకాలాన్ని ప్రతీక్షిస్తూ అక్కడే ఉండిపోయాడు. అంబిక ఋతుస్నానం చేసింది. వ్యాసుడు కలిశాడు. గర్భవతి అయ్యింది. గుడ్డివాడు పుట్టాడు. సత్యవతి దుఃఖించింది. రెండవ కోడలు అంబాలికను నియోగించింది. ఆవిడకు ఒక పాండురోగి జన్మించాడు. వాడు రాజ్యానికి పనికిరాడే, ఎలాగా అని సత్యవతి బాధపడింది. ఏడాది గడిచాక మరొక్కసారి వ్యాసుడిని స్మరించి రప్పించింది. కోడలిని పిలిచి అంబాలికనే మరొక్కసారి ప్రయత్నించమంది. ఈసారి అంబాలిక తన బదులు దాసిని నియమించింది. వ్యాసుడు కలిశాడు. ధర్మాంశంతో విదురుడు జన్మించాడు. ఇలా వ్యాసుడు ధృతరాష్ట్ర పాండు విదురులకు జన్మకారకుడై యయాతి వంశాన్ని నిలబెట్టి భ్రాతృధర్మం నెరవేర్చాడు. ఇక్కడితో మనం చదువుకునే దేవి భాగవతంలో ప్రథమ స్కందం పూర్తయింది. ద్వితీయ స్కందం తర్వాత వీడియోలో మొదలు పెట్టుకుందాం. స్వస్తి.